అంటే ఇంకొక బోర్ వేస్తే కానీ మనకి నీళ్ళు కొరత తగ్గదు.
అవును, మీరు కాంగ్రెస్ వాళ్ళైనా ఏదైనా బోర్ ఒకటి వేపిస్తేనా మేము సంతోషంగా మీ పేరు చెప్పుకున్నా మేము నీళ్ళు తాగుతాము.
ఆ.
అది అదైనా ట్యాంక్ యాభై యాభై
ఒక ఫిల్టర్ అన్నా పెట్టించినా ఓకే, లేదా బోర్ వేసినా ఓకే.
ఓకే. వైసీపీ వాళ్ళు నన్ను మాత్రం అటు చేసిండారు. నేను ఎప్పుడో రాజశేఖర రెడ్డి పీరియడ్లో తీసుకునే రెండు సెంట్లు పాయ కూడా వేసిండా.
నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. నీవే నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
అద్భుతం, అద్భుతం. ఈ సంధ్యా సమయంలో యేసు ప్రభువు నామ స్మరణని స్మరించుకోవడం, మీ అందరితో కలిసి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అదృష్టం, అదృష్టం, అదృష్టం. నాకు యేసయ్య లీనమై తబలా వాయించడం చూసిన. యేసయ్య లీనమై తబలా వాయిస్తున్నాడు అంటే అంత చిన్న బిడ్డలో యేసయ్య కనపడినాడు నాకు.
హల్లెలూయా,
యేసయ్య లీనమై వాయించడం ఆ బిడ్డలో నాకు కనపడింది. యేసయ్య లీనమై పాడడం ఈ బిడ్డలో నాకు కనపడింది.
హల్లెలూయా,
కాబట్టి దైవం ఏదైనా, యేసయ్య అయినా అయ్యప్పైనా ఎవరైనా లీనమై మైమరిచి ధ్యానం చేసి ప్రార్థన చేస్తే అదే దైవం. దైవానికి రూపు లేదు, ఆకారం లేదు. దైవం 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 అంతే.
హల్లెలూయా,
తప్పకుండా ఈ సంధ్యా సమయంలో పూర్వజన్మ అదృష్టంగా భావిస్తా ఉన్నాను. కుల మతాలకు అతీతంగా ఈ భారతదేశం ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా భావిస్తూ హల్లెలూయా.
హల్లెలూయా. Thank you.
నీళ్ళు రావా ఎండాకాలం వస్తే? అవునా, ఎగబడలేదా? కొన్నింట్లకి వస్తా, కొన్నింట్లకి రావా? ఆ, ఎందుకట్లా? అంటే ఇంకా ఎండాకాలం వస్తా, ఇంకా ఏప్రిల్ మే వస్తే ఇంకా అట్లా ఉంటుందా? ఎందుకు బోర్లో నీళ్ళు సరిపోవా లేకపోతే ఏమ్మా?
నీళ్ళు రాలేదు,
నీళ్ళు రాలేదా?
అదే అందుకోసం పోయింది.
ఓ నీళ్ళు రాలేదా? ఎందుకా
ఎందుకంటే నన్ను తీసి
ఇలా బోర్లో ఎందుకు బోర్లో వాటర్ తక్కువనా, లేకపోతే ఎట్లా వేరే బోర్ వేసుకోవాలనా, లేదా ఏం ఏం చేస్తే నీళ్ళు వస్తాయి అందరికి ఊర్లో?
ఒక బోర్లో ఇంకిపోయింది, ఇంకో బోర్లో వస్తుంది.
ఆ, ఆ, ఆ,
ఆ బోర్ని కొలమాసనపల్లి బస్ స్టాండ్కి, షాపులకి, వాణిజ్య సంస్థలకి అంతా అదే నీళ్ళు.
ఉమ్,
రెండు పక్కల నీళ్లు తిప్పడం వల్ల ఈ ఈ యొక్క ఎస్సీ కాలనీకి నీళ్ళు సాలలేదు.
ఉమ్. ఓ అవునా? ఆహాహాహాహా. అవునా? అంటే ఇంకొక బోర్ వేస్తే కానీ మనకి నీళ్ళు కొరత తగ్గదు.
అవును, ఇంకో బోర్ అయినా వేయాలా, లేదంటే వాళ్ళకి ఆ పక్క ఒక బోర్ వేసినా ఈ బోర్డు మాకు ఇసి పెట్టేస్తే కూడా మాకు సరిపోతుంది.
ఆ, ఆ. ఓ అవునా?
అవును, కాంగ్రెస్ వాళ్ళు వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలోనూ మాకు నీళ్ళు ఇవ్వలేదు.
ఓకే. ఆ,
మిగతా నలభై సంవత్సరాలు పాలన చేసిన వాళ్ళు టీడీపీ ప్రభుత్వంలోనూ మాకు నీళ్ళు లేదు తాగేదానికి, నేను చెప్తాను.
ఆ. అవునా?
మరి ఇప్పుడు నుండి మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఇవ్వలేదు.
కడుక్కున్నాక మాత్రం ఇస్తా ఉంటారు.
ఉన్నాయి కడుక్కునే మాత్రం ఉన్నాయి, అవి కూడా అరాకొరాగా ఇస్తున్నారు. అవి ఆ రోడ్లోకి అంతే ఇస్తారు.
అర్ధ అర్ధాంతరం కడుక్కునే పరిస్థితికి అయిపోయింది.
పరిస్థితి అయిపోయింది. నీళ్లున్నా మాకు సదుపాయం కల్పించలేదు.
అవునా?
అవును, ఇది మా మా పరిస్థితులు.
ఆ. అంటే తాగునీళ్ళు లేవు మన ఊరికి.
తాగేదానికి లేదు. ఒక ఫిల్టర్ వాటర్ పెడతారేమంటే మాకు ఫిల్టర్ వాటర్ పెట్టలేదు.
ఆ, ఆ.
వాళ్ళకి మాత్రం పెట్టుకున్నారు ఎగదాల వాళ్ళకి, ఆ పక్క ఏ లైన్ వాళ్ళకి.
ఎవరికి? ఏమి అక్కడ మాత్రం ఎందుకు పెట్టిండేది?
వాళ్ళు అయితే సచివాలయం దగ్గర పెట్టుకున్నారు, అదో వాళ్ళు వాళ్ళకి పెట్టుకున్నారు, వాళ్ళు బాగుండాలనేసి పెట్టుకున్నారు.
సచివాలయం దగ్గర పెట్టుకున్నారు.
ఎవరు ఎవరో పెట్టించినా నాకు తెలియదు.
అవునా? అవునా?
మాకు మాత్రం తాగునీళ్ళకి లేదు, కష్టంగా ఉంది. అది
అవునామ్మా? ఊర్లోకి వచ్చే వాళ్ళ దగ్గర పదహైదు రూపాయల క్యాన్ మాత్రం పెట్టుకుంటారా?
కొనుక్కుంటా ఉండేది వీళ్ళు.
ఆ?
నక్కపిల్లి ఇంకా వస్తాడు.
ఓ నక్కపల్లి ఇంకా వస్తారా? వాళ్ళ దగ్గర కొనుక్కుంటా ఉంటారా? ఆ. మన ఊరికి అట్లయితే బోర్ ఒకటి వేస్తే సరిపోతుంది.
అవును, బైర్కూరు కర్ణాటకకు పోతా ఉండారంట.
ఆ, బైరుకూరు కర్ణాటకకు పోతా ఉంటారా? ఆ.
పనులు కల్పించమంటే ఫలితం కల్పించలేదు.
ఆ.
మళ్ళీ పనులు కల్పిస్తాము అని చెప్తా ఉన్నారు. ఎవరికి చెప్ప నేను కూడా న్యూస్ రాస్తే ఇప్పుడుదనే దో నేను వేసిన న్యూస్ బ్రహ్మాండంగా రాసేసినాను.
ఆ, అవునా? అవునా? అవునా?
ఓహో, నేను వదిలిపెట్టే ఛాన్సే లేదు ఆ పనుల మా పేదల కోసం.
ఆ.
మీరు నీళ్ళ కోసము ఆ ఊరంతా పోయిండ, ఇవి వస్తా ఉండా లేదంటే నీళ్ళు రాలేదు అని చెప్తున్నారు వాళ్ళు.
ఆ. ఓ అవునా? అవునా? ఆ, తప్పకుండా.
ఇట్లా పనులు కల్పించలేదు, తాగేదానికి నీళ్లు ఇయ్యలేదు.
ఆ. ఆ.
మరి ఏం ఉద్ధారకం చేస్తున్నారో ఏం చేస్తున్నారో మాకేమైతే తెలియదు.
అవునా?
మీరు కాంగ్రెస్ వాళ్ళైనా ఏదైనా బోర్ ఒకటి వేపిస్తున్నా మేము సంతోషంగా మీ పేరు చెప్పుకున్నా మేము నీళ్ళు తాగుతాం. అది ఫిల్టర్ వాటర్, ఆ నీళ్ళని ఫిల్టర్ చేసి మాకు ఏంట అది అదైనా ట్యాంకు యాభై యాభై వేలు
ఆ. ఒక ఫిల్టర్ అన్నా పెట్టించినా ఓకే, లేదా బోర్ వేసినా ఓకే.
ఓకే, ఏదైనా హెల్ప్ చేయండి మాకు, మీ పేరు చెప్పుకొని కోరుకుంటాం.
ఆ. అవునా? తప్పకుండా. అట్లయితే ఫిల్టర్ అన్నా పెట్టేదానికి ప్రయత్నిద్దాము.
ఫిల్టర్ కూడా పెట్టండి, అరవై వేలు డెబ్బై వేలు ఒక లక్ష అవుతుంది.
ఆ.
సహాయం ఏదైనా చేయండి మాకు, ఎట్లా మీకన్నా ఇంకోసారి మా ప్రాతినిధ్యం మనం వహిస్తాము.
యా తప్పకుండా. ఆ?
మాత్రం హట్ చేసినారు ఎవరు వైసీ, ఇది చెప్తాను, వైసీపీ వాళ్ళు నన్ను మాత్రం హట్ చేసినారు. నేను ఎప్పుడో రాజశేఖర రెడ్డి పీరియడ్లో తీసుకునే రెండు సెంట్లు పాయ కూడా వేసిందా, దాన్ని అపహరించేదానికి ప్రారంభం చేసినారు.
ఆహా.
ఎంత నాయకులు, ఆ నాయకుల్ని ఎదిగిపించింది నేను. వార్త బత బతక బతకండా అని చేసుకోండా, ప్రజల్ని ఉద్ధరించండి అంటే వాళ్ళు ప్రజల్ని ఉద్ధరించలే.
ప్రభుత్వం ఎట్లుంది ఇప్పుడు ప్రస్తుతానికి?
ఆయన సప్పగా కొనసాగిస్తున్నాడు పాలన. ఒక సంవత్సరం అవుతా ఉంది కదా, దగ్గర దగ్గర పదిహేను అయిపోతా పది నెలలు అయిపోతా ఉంది కదా.
అవును.
ఇంకా అప్పులు తీర్చుకుంటూ ఉన్నాడు అని నిన్న వార్తలు అయినాను.
సూపర్ సిక్స్ పరిస్థితి ఎంత మాత్రంలో ఉంది?
ఒకటి పెన్షన్ మాత్రం కంపల్సరీ ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా చేసి పెంచినాడు. ఆయన మాత్రం అందరికీ పేదలకి మంచి సమయంలో ఆయన ఇస్తా ఉన్నాడు. ఇంకా మిగతా విషయాలంతా వెనకబట్టే.
వెనకబాటేనా?
అదొకటే.
పెన్షన్ మాత్రం సూపర్.
అదొకటే ఇస్తా ఉండేది, ఇంకన్నీ ఇంకేమి ఇలా.
ఇంకేమి
అదే కదా పేదలకు కావాల్సిందే.
అమ్మా బిడ్డలకి పదహైదు వేల రూపాయలు రావాలి ఏమన్నా కదా
యావకి
అది లే లే లేదు లేదు
మహిళలు, మీకు వెయ్యి ఐదు వందలు ఏమన్నా ఒక ఒక నెల కూడా పడలేదమ్మా?
ఎవరికి లేవు.
లేదు లేదు.
అయ్యో నెల నెల నాకు తెలిసి అమ్మా, నాకు తెలిసి ముండ్రత్త మన సమక్షంలో చెప్తా ఉన్నాను మీకు, నాకు తెలిసి మీకు పన్నెండు నెలలు కలిపి ఒకేసారి వేస్తారు అనుకుంటా ఉండా. వెయ్యి ఐదు వందలు ఉంది కదా, పన్నెండు నెలలు కలిపి ఒకేసారి ఎంత దగ్గర దగ్గర ఎంత వస్తుంది? పన్నెండు నెలలు కలిపితే పద్దెనిమిది పద్దెనిమిది వేలు అయ్యా.
పన్నెండు వేలు, పన్నెండు ఐదులు, ఓహో పద్దెనిమిది వేల చిల్లర. అదే ముందు వాళ్ళు వేస్తున్నారు అట్లా.
పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి అకౌంట్కి వేస్తాడేమో అనేది నా నమ్మకము. పన్నెండు నెలలు అయిన తక్షణమే మనం చూద్దాము.
ఏమో.
అది కూడా చూద్దామంటావా?
ఏమమ్మా, పన్నెండు నెలలది కలిపి మీకు కానీ ఆడబిడ్డలందరికీ కానీ వేసేస్తే ఎంత? పద్దెనిమిది ఏళ్ళు పైబడి అరవై ఏళ్ళ లోపుట్లో, అంతేనా? అరవై ఏళ్ళ లోపట్లో పద్దెనిమిది ఏళ్ళు పైబడి పన్నెండు నెలలు కానీ వేస్తే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఓటేద్దాము, లేకపోతే కాంగ్రెస్కి వేద్దాం. ఏమమ్మా మాట అంటే మాటనా?
అంతే పరిస్థితే, అదే పరిస్థితి అదే.
అవునా?
అందుకోసమే నీకేం చెప్తానంటే వీళ్ళు యామారిచ్చేది, ప్రజల్ని యామారిచ్చేది ఎప్పుడు యామార్చలేరు ఎవరు కూడా. ఖచ్చితంగా తీర్మానం ఓటుతోనే వాళ్ళు తేల్చుకుంటారు.
అవును,
ప్రజలు ఓటుతోనే యా నాయకుడిని ఎన్నుకుంటారో ఆ ఓటుతోనే ఆ నాయకుడిని విడిపించుకుంటారు, దూరం చేసుకుంటారు.
దూరం చేస్తారు. అవునా?
అందుకే ఓటరుకు నువ్వు దగ్గరగా ఉండమని నేను చెప్తాను.
ఇరవై నాలుగు గంటలు దగ్గరగా ఉంటాను అమ్మా, నేను మీ బిడ్డలాగా ఉంటాను.
ఓటరుగా ఉండు, నాకు సంతోషం అదే.
అయ్యే చెప్పినట్లు ఇరవై నాలుగు గంటలు మీతో అందుబాటులో ఉంటాను.
ఉండు, ప్రజల్లో ఉండు.
పన్నెండు నెలది మీకు కానీ వేస్తే బిడ్డకి ఐ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి వేస్తే మీకు పద్దెనిమిది వేలు కానీ వేస్తే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయని నేను దగ్గర ఉంటాను.
సూపర్ సిక్స్
లేదా లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది, తప్పకుండా మీరు చంద్రబాబు నాయుడు గారిని ఓడగొట్టాల్సిందే.
అవును,
మాట అంటే మాట. ఏమమ్మా, ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఓకే, నిలబెట్టుకోకపోతే తప్పకుండా ఆయనకి ఓటు రూపంలో బదిలీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది.
అంతే.
కాంగ్రెస్ పార్టీకి ఓటు అయినే వేయలేదు.
అవును.
సరేనమ్మా, తప్పకుండా వస్తాను. నమస్తే.